కరోనా అయితే ఎంత ఫాస్ట్గా స్ప్రెడ్ అయిందో మన cooking vedios కూడా అంత ఫాస్ట్గా వెళ్ళిపోవాలనుకుంటున్నా. హాయ్ అండి, welcome back to our channel. నేను మీ ప్రియాంక. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను అనమాట. ముందుగా మీ అందరికీ హ్యాపీ సండే. సండే స్పెషల్ ఏం చేస్తున్నారు? నేనైతే ఈరోజు మా కిచెన్లో వచ్చేసి మటన్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. మటన్ కర్రీ చేస్తారు కానీ గ్రేవీ చిక్కగా రావాలి అంటే ఎలా చేస్తాను అనేది, కొద్దిగా కారం వేసుకోవాలి, కొంచెం ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు, పసుపు, అల్లం పేస్ట్. దీన్ని మొత్తం ఇలా మొత్తం కలుపుకోవాలన్నమాట. కారం, ఉప్పు, ఈ అల్లం పేస్ట్ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిసిన తర్వాత దీన్ని ఒక పది ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మటన్లోకి కావాల్సిన మసాలాలన్నీ ఫ్రై చేసుకుందాము. కొద్దిగానే ధనియాలు, కొంచెం జీలకర్ర, మిరియాలు, చెంచక్క, లవంగాలు, జీడిపప్పు. ఇప్పుడు ఇవి ఇలా ఫ్రై అయిపోయినాయి కదా, ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మసాలాలు వేయించుకున్న దాంట్లోనే కొద్దిగా ఆయిల్ వేసి ఇలా ఉల్లిపాయలను కూడా వేయించు ఇలా వేయించుకోవాలన్నమాట. కొంచెం ఫ్రై అవ్వాలి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా చల్లారిన తర్వాత మిక్సీ పట్టు. ఈ ఉల్లిపాయలు ఫ్రై అయ్యేలోపు మనం ఫ్రై చేసుకున్నాం కదా మసాలాలు, అవన్నీ ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. ఉల్లిపాయలు ఒకటే కాకుండా కొద్దిగా కారం, కొంచెం పెరుగు, ఈ మూడు కలిపి మిక్సీకి వేసుకుందాం. ఇప్పుడు మటన్కి కావాల్సిన మసాలాలన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ప్రాసెస్ అయితే చాలా తొందరగా కంప్లీట్ అవుతుంది అనమాట. ముందే అన్ని రెడీ చేసి పెట్టుకుంటేనే, అది కూడా కుక్కర్లో చేస్తున్నా ఫాస్ట్గా కావాలని, పిల్లలు ట్యూషన్కి వెళ్ళారు కదా, వచ్చేలోపు రెడీ అవ్వాలని అయితే చేస్తున్నాను అనమాట. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందే కలిపి పెట్టుకున్నాం కదా మటన్, ఇది వేసేయాలి. ఇప్పుడు కొద్దిగా అల్లం పేస్ట్ వేస్తున్నా. కలిపినప్పుడు కొంచెం వేసిన కాబట్టి ఇంకొంచెం వేస్తున్నా.
ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న మటన్ని కూడా వేసేసుకుందాము. వావ్, స్మెల్ చాలా బాగా వస్తుంది చేస్తుంటేనే. ఇది ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవ్వాలి. మంట అనేది పెద్దగా ఉంచుకొని కుక్ చేసుకోవాలన్నమాట. మటన్ అనేది మంచిగా ఉడుకుతుంది. ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు టమాటో ముక్కలు వేసుకోవాలి. ఒక రెండు మూడు పచ్చిమిర్చి ఇలా పొడుగు పొడుగే కట్ చేసి అయితే వేసుకుంటున్నా, బాగుంటుందని. ఐదు నిమిషాలు ఉడికించుకోవాలన్నమాట. ఆయిల్ ఇలా సపరేట్ అయింది కదా, ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ మసాలాను వేసుకోవాలి. ఆనియన్ పెరుగు వేసి పట్టినాం కదా, ఈ మసాలా అనమాట. ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఎందుకంటే పెరుగు వేసినాం కాబట్టి పెరుగు అనేది విరిగిపోకుండా ఉంటుంది కాబట్టి ఒక ఐదు నిమిషాలు దీన్ని ఇలా లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. ఇదిగో ఆయిల్ అనేది పైకి వచ్చేసింది కదా, ఇప్పుడు మసాలా పేస్ట్ అయితే వేసుకుంటున్నా. కొంచెం కరివేపాకు, మళ్ళీ మొత్తం ఇలా కలిపేసుకొని ఇది కూడా ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుందాం. ఇది ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకుంటున్నాను నేను. గ్రేవీ చిక్కగా కావాలి కాబట్టి వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుంది. మనం ఇక్కడ పేస్ట్ చేసి పోసుకున్నాం కదా, ఇందులో ఆయిల్ పేస్ట్ కూడా, ఇదంతా వేస్ట్ చేయడం ఎందుకనేసి ఈ వాటర్ కూడా వేస్తున్నాను అనమాట నేను.
ఇది మసాలాది. మీకు ఏమంటారు, గ్రేవీ చిక్కగా కావాలి అనుకుంటే కొన్ని వాటర్ వేసుకోవచ్చు, లేదు కొంచెం లూజ్ కావాలి అనుకుంటే ఇంకొంచెం తక్కువ చేసుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట. నేనైతే one and half glass water అయితే వేసుకున్నా. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒకసారి కలిపేసుకుందాం. మసాలా అయితే ఏం వాడలేదు, ఇంకా అవే మసాలాలు సరిపోతాయి కాబట్టి ఇంకా అది సరిపోతుంది. నాకు ఇక్కడ ఇది పట్టుకోవడానికి లేదనమాట, పోయింది. ఎప్పుడు పెట్టిద్దాం అనుకుంటున్నా పెట్టింది. పెట్టేసి ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఆల్రెడీ మనం మటన్ని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసినాం కాబట్టి టూ విజిల్స్ అయితే సరిపోతుంది అనమాట. అంతకు ఒకవేళ ఉడకలేదు అనుకుంటే ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ కుక్ చేసుకోవాలి. కరోనా అయితే ఎంత ఫాస్ట్గా స్ప్రెడ్ అయిందో మన cooking vedios కూడా అంత ఫాస్ట్గా వెళ్ళిపోవాలనుకుంటున్నా. వావ్, చాలా బాగా అయింది కర్రీ. ఒకసారి చెక్ చేసుకుందాం ఉప్పు కారం. కొంచెం ఉప్పు తక్కువైంది, అందుకనే నేనైతే ఉప్పు వేస్తా. ఆయిల్ చూడండి ఎలా పైకి తేలిందో. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. కొత్తిమీరను కట్ చేసుకొని కొంతమంది అలాగే వేస్తారు, దాంట్లో సన్న సన్న ఇసుక ఉంటుంది కాబట్టి మనం నీట్గా కడుక్కోవాలన్నమాట. చాలామంది షాప్ దగ్గర నుంచి తీసుకురాగానే డైరెక్ట్ కట్ చేస్తారు కొంతమంది, అందరని కాదు. ఇలా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో వేడి వేడి మటన్ గ్రేవీ. వేడి వేడి అన్నంలోకి మటన్ కర్రీ వేసుకుంటే ఎంత బాగుంటుందో టేస్ట్. మటన్ గ్రేవీ అయితే సూపర్గా ఉంది, ట్రై చేయండి ఒకసారి. ఈ చికెన్ రోగాలు వచ్చి ఎంత బాధ అయింది కదరా మీకు.
తీస్తున్నా, ఇంకా లిప్స్ దాచుకుంటుంది. తిన్నానా? నువ్వు తినరా నీకు.
పార్కు తీసుకుపోమని అడిగితే చెప్తాను.